విజయవాడ సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గర దగ్గర నుంచి ఇప్పుడు అక్కడ ఇందిరానాయక్ నగర్ అని ఏదైతే ఉందో అదంతా కట్ట వెనకాల ఇదివరకటి రోజుల్లో కట్ట అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అదంతా బుడమేరు కట్టే అంటారు. అవతలే మీకు కాలువ కనబడేది.
హ్మ్.
ఇప్పుడు కింద అక్కడ రైలు పట్టాలు కనబడతాయి కదా, రైలు పట్టాలకు అవతల పక్కన కాలువ, బుడమేరు కాలువ, యువతల పక్కకు ఆ నీళ్లు వచ్చాయి ఇదివరకు.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకని అక్కడి నుంచి కట్ట ఉండేది. ఆ కట్ట ఎక్కడ దాకా అంటే ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు చూస్తారు కదా మీరు, పాల ఫ్యాక్టరీకి వెళ్ళి ఫ్లైఓవర్ కట్టారు కదా, అదంతా ఈ కట్టే, బుడమేరు కట్టే.
హ్మ్. అవును. హ్మ్. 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 ఆహా!
ఆ బుడమేరు కట్ట దాటి వా నీళ్ళు ఇటు వచ్చాయి కాదు ఇదివరకు. సింగినగర్లోకి నీళ్లు గతంలో మేము అబ్జర్వ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఈ కట్టకు కొన్ని చోట్ల లీకులు ఉన్నాయి. అంటే ఇప్పుడున్న కట్ట ఉంది కదా, ఇప్పుడు మీకు నందమూరి నగర్ ఉంది.
హ్మ్. అవును.
ఆ నందమూరి నగర్ ఏంటి, మెయిన్ కట్ట కోసేసి రోడ్డు వేసేసారు.
హ్మ్.
అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కోసేసి రోడ్డు వేసేసారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కట్ట అంతా ఎక్కడికక్కడ చిన్న చిన్నదిగా ఉంది. మీరు చూస్తే ఇప్పటికీ అక్కడ కట్ట కనబడుతుంటుంది.
అవును.
ఆ కట్ట మీద కూరగాయలు పండ్లు అమ్ముకునేవాళ్ళు, లేకపోతే ఆ గుళ్ళు మసీదు ఇవన్నీ కూడా ఉన్నాయి దాని మీదన.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడికక్కడ అవి పెట్టారు పైన.
హ్మ్.
కానీ ఆ కట్ట చాలా పెద్దది, లావైందనమాట.
హ్మ్.
అది చివరిదాకా ఉండేటటువంటిది.
హుహు. ఓకే.
ఈ కట్టలకి సంబంధించి ఆ కట్టల్ని ఈ రెండు చోట్ల కట్ చేసింది ప్రభుత్వమే, కార్పొరేషనే.
హ్మ్. హ్మ్.
అవి జిహెచ్ఎంసీ రోడ్లోకి వచ్చినాయి.
హ్మ్.
ఎందుకు వచ్చినాయి అంటే గతంలో ఉమాగారు ఉన్నటువంటి సందర్భంలో ఈ నీళ్లు అటు కలిపేశాం పోలవరం దాంట్లోకి, ఇక ప్రాబ్లం ఏం లేదు అనడం వల్ల ఆ
అవునండి. హ్మ్.